మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో వెంకట్రావుపల్లి గిరిజనులకు అన్నదాన కార్యక్రమం. వినాయక చవితి పండుగ సందర్భంగా ఆత్మకూరు పురపాలక సంఘం రెండవ వార్డు వెంకట్రావుపల్లె ఎస్టీ కాలనీలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం బాధ్యులు వెంకట్రావుపల్లె వాసులు ఆంధ్ర శ్రీనివాసులు రెడ్డి, ఆలూరు దేవకుమారెడ్డి, తిరుపతి రెడ్డి, షేక్ అమీర్, ఇండ్ల జయరాజ్, తుపాకుల శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని గిరిజన కాలనీలోని సుమారు వంద కుటుంబాలకు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు నెల్లూరు జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు లక్కు కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. తమ కాలనీ వాసులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు గిరిజనులు వీరికి ధన్యవాదాలు తెలిపారు.
దాని వచ్చేమ్మా.